అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్పీ క్యాంప్ ఆఫీస్కి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్నటి రోజు జరిగిన సంఘటన ఎక్కడ మనం రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ఎక్కడ చూసినాం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యి వన్ ఇయర్లో ఏ విధంగా ఏ విధంగా సంఘటనలు చూస్తున్నామని కూడా అందరూ ఒకసారి గమనించాలి. ముందుగా మనం చూసుకుంటే రాష్ట్రంలో ఏ విధంగా పరిపాలన అందిస్తున్నారు వీళ్ళు. అక్రమ కేసులు, కక్ష సాధింపులు, అదేవిధంగా దౌర్జన్యాలు, ఎక్కడైనా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే దానిలోకి అక్రమాలు కేసులు పెట్టడం, ఒక్కొక్క జైలు నుంచి ఇంకో జైలుకి పంపించి ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారో కూటమి ప్రభుత్వం ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. ఎన్నికల ముందు మనం చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ ఇస్తాం మీకు, సంక్షేమ పథకాల్లో కానివ్వండి, ప్రజల రక్షణ గురించి కానివ్వండి, ప్రతి ఒక్కటిలో కూడా మేమందరూ కూడా తోడుగా ఉంటామని చెప్పేసి అనేక అబద్ధాలు చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయినా కూడా ఇప్పటి వరకు ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేయకోకుండా కేవలం అబద్ధాలు చెప్పుకుంటూ కక్ష సాధింపులు, దౌర్జన్యాలు, కుట్రలు చేసుకుంటూ ముందు పోతున్న విషయం కూడా మనమందరూ కూడా గమనించాలి. నిన్నటి రోజు మనం చూసుకుంటే కనుక మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కార్పొరేషన్లో కూటమి నాయకులు, టీడీపీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు, నాయకులు చూసుకుంటే కనుక ఏ విధంగా మేయర్ ఒక నగరానికే ఫస్ట్ సిటిజన్ అయినటువంటి నా ఛాంబర్లో లాక్ చేసిన ఛాంబర్కి ఎక్కడ కూడా వాళ్ళు ఒక అటెండర్ ఉంటే కనుక దానికి దౌర్జన్యంగా అతని పైన వచ్చి తీస్తావా లేదా దీనికి పగులు కొడతామని చెప్పేసి వాళ్ళే వానికి బెదిరించి ఆ లాక్ ఓపెన్ చేసుకొని నేను లేనప్పుడు లోపలికి వెళ్ళి నా చైర్నంతా పక్కకు తోసేసి ఆ ఫైల్స్ని కానివ్వండి, డాక్యుమెంట్స్ని అంతా ఎట్లా అంటే అట్లా చేసేసి టేబుల్ పైన ఎక్కి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గారి ఫోటోలు పెట్టడం, మేము దాన్ని తప్పుడు పట్టడం లేదు. వీళ్ళు వచ్చిన తీరు ఏ విధంగా లోపల వచ్చినారు, వీళ్ళు ఏ విధంగా దౌర్జన్యంగా లోపల వచ్చి వీళ్ళు పెట్టడం, దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు ఫోటో పెట్టాలనుకుంటే నగరపాలక సంస్థ కమిషనర్ గారు ఉంటారు, వాళ్ళ అనుమతి తీసుకొని మీరు పెట్టాల్సిండేది. కానీ ఈ విధంగా ఏ విధంగా మీరు దౌర్జన్యం దౌర్జన్యం చేసి లోపలికి వచ్చి పెడతారో కూడా మీరందరూ కూడా ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుందా లేక రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా కూడా ఒకసారి మనం అందరూ కూడా గమనించాలి. ఎక్కడ కూడా మనం చూసింటాం ఈరోజు ఇంత దౌర్జన్యంగా వీళ్ళు వచ్చి కూడా ప్రతి ఒక్కటి కూడా దౌర్జన్యాలు కానివ్వండి కానివ్వండి కక్ష సాధింపులు కానివ్వండి, అనేక అక్రమ కేసులు పెట్టి ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు కూడా మీరు ఒకసారి గమనించాలి. ఈరోజు మేయరైనటువంటి నా ఛాంబర్కి రక్షణ లేకపోతే సామాన్యుల వ్యక్తులకి రాష్ట్రంలో ఏ విధంగా రక్షణ ఉంటుందో ఒకసారి మీరు అందరూ కూడా గమనించాలి.
అధికారంలో ఉన్నాం మేము, ఏమైనా చెల్లుతుంది, ఏమైనా చేయొచ్చు అని చెప్తే కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా చూస్తూ ఏం ఊరికే ఉండరు, ప్రజలందరూ కూడా గమనిస్తుంటారు. అదేవిధంగా దీనిపైన మేము ఇప్పుడే ఎస్పీ గారు కూడా కలవడం జరిగింది. ఎస్పీ గారిని కూడా చెప్పడం చెప్తే ఎస్పీ గారు కొంచెం ఏదో బయటికి వెళ్తున్నారు, ఆయన కూడా సమస్య విన్నారు. ఖచ్చితంగా నేను లీగల్ ఒపీనియన్ తీసుకొని దీనిపైన చర్య తీసుకున్నట్టు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏఎస్పీ గారిని కూడా మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఖచ్చితంగా నేను దీనిపై చర్యలు తీసుకొని అవసరమైతే చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అదే కూడా అక్నాలజ్మెంట్ కాపీ పైన కూడా రిసీవ్ కాపీ కూడా వేసి ఇవ్వడం జరిగింది. ఒక ముస్లిం మైనార్టీ అయిన నేను జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకు గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నగరానికి చెందిన నన్ను మేయర్ అవకాశం చేస్తే ఈరోజు వీళ్ళు ఈ విధంగా దౌర్జన్యం చేసి నన్ను అవమానపరిచే విధంగా ఛాంబర్ లోపలికి వచ్చి వీళ్ళంతకు వీళ్ళ దౌర్జన్యంగా చేస్తున్నారంటే ఎంత దిగజారిపోతుందో ఈ రాష్ట్రంలో అని చెప్పి కూడా మనం అందరూ కూడా ఒకసారి గమనించాలి. ఇది చిన్న చూపు కాదా, మే మేయర్ ముస్లింల పైన చిన్న చూపు కాదా అని చెప్పి కూడా నేను దీన్ని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా నిన్నటి రోజు మనం చూసుకుంటే కూడా జెడ్పీ కార్యాలయంలో బీసీ మహిళ అయినటువంటి గిరిజమ్మ గారి ఛాంబర్లో కూడా ఏ విధంగా ప్రజాప్రతినిధులకు వెళ్ళి అక్కడ కూడా సీఈఓ గారితో ఏ విధంగా వీళ్ళు గొడవ పెడుతున్నారు కూడా గొడవ పడినారు విషయం కూడా మీరు ఒకసారి గమనించాలి. ఏ విధంగా దురుసుగా మారుతూ మాట్లాడుతున్న విషయం కూడా మనం ముందు కూడా ఒకసారి గమనించాలి. వీళ్ళు పబ్లిక్లో మీడియా అంతా ఉంది, ఒక సీఈఓ పైన ఈ విధంగా మాట్లాడుతున్నారంటే ఇంకా లోపల నాలుగోళ్ల మధ్య వీళ్ళు ఏ విధంగా వాళ్ళ ఆఫీసర్స్కి ఏ విధంగా వీళ్ళు వ్యవహరిస్తారో ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. అవునా ఏమట్టి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ప్రజల్లో ఇంకా ఉన్నాయి. వీళ్ళు సంవత్సరం నుంచి ఏం చేస్తున్నారు ఏం లేదు ప్రతి ఒక్కరికి తెలుసు. అవునప్పటికీ కూడా మేమందరూ కూడా చట్టపరంగా పోతున్నాము. ఎక్కడ కూడా గొడవలు లేకుండా ఏ విధంగా అక్రమాలు కాకుండా నీతి నిజాయితీగా ముందుకు వెళ్తున్న విషయం కూడా మనం చూసినాం. నిన్న మా ఛాంబర్ చేసిన గొడవ కూడా మనం ఎక్కడ కూడా ఏమొద్దు, చట్టపరంగా వెళ్ళాలని చెప్పేసి మేము కానివ్వండి మా అధ్యక్షులు కానివ్వండి చెప్పడం, అదేవిధంగా ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారి ఆదర్శాల మేరకు మేము ముందుకు వెళ్తున్న విషయం కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ దీని అందరికీ కూడా ఖచ్చితంగా నేను ఒకటే ఒకటి చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు ఫోర్ పాయింట్ జీరో అని చెప్పే ముఖ్యమంత్రి గారు మీ కింద ఉండే ప్రజాప్రతినిధులు కానివ్వండి, మీ నాయకులు కానివ్వండి, మీ కార్యకర్తలు కానివ్వండి చేసే విధానాలు ఇవేనా? మీరందరూ వీళ్ళందరినీ కూడా సర్దు చేసుకోవాలని చెప్పి సరిదిద్దు చేసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా మీరు దీనికి సమాధానం కూడా చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాను.
కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సర కాలం గడుస్తున్నప్పటికీ కూడా అభివృద్ధిని పడకేయించి ఏ విధమైన కీచక పర్వాన్ని వాళ్ళు ప్రవేశపెట్టారో మనం అందరం చూస్తున్నాం. వీళ్ళు అధికార దుర్వినియోగం చేస్తున్నారు అనేది అడుగడుగునా మనకు కనిపిస్తుంది. ఎన్ని అక్రమ కేసులు పెట్టి ఇతర పార్టీల, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి అందరినీ కూడా ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో, అక్రమ కేసులు పెట్టడమే కాదు, ముఖ్యంగా మహిళలకు జరుగుతున్నటువంటి అన్యాయం కూడా అడుగడుగునా మనం అందరం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు ఇచ్చి ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఎంత రక్షణగా ఉంటానని మాట ఇచ్చి కళ్ళబుల్లి మాటలు చెప్పి ఈరోజు అధికారం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అధికార దుర్వినియోగం చేస్తున్నారని చెప్పడానికి నిలువెత్తు సాక్ష్యంగా నిన్న రోజున జరిగినటువంటి రెండు సంఘటనలు కూడా బీసీ మహిళ అయినటువంటి జడ్పీ చైర్పర్సన్ గారి ఛాంబర్లో వ్యవహరించినటువంటి తీరు, వీళ్ళు అధికారులతో మాట్లాడుతున్నటువంటి తీరు అక్కడ ఉదాహరణగా చెప్పుకుంటే మనకు రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ముఖ్యంగా మా నియోజకవర్గానికి, మన నియోజకవర్గానికే కాదు, మేయర్ అనేటువంటి ఒక క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి ఒక ఛాంబర్కి వితౌట్ పర్మిషన్ వీళ్ళు ఈ విధంగా కార్యకర్తలు వెళ్ళి ఈ వాళ్ళు ఫొటోస్ పెట్టడం ఏది ఏదైనా సరే గవర్నమెంట్ ప్రొసీజర్స్ని మేము ఎక్కడ కూడా మేము ఓవర్కమ్ చేయట్లేదు, ఓవర్లుక్ చేయట్లేదు. ఎందుకంటే మేము క్రమశిక్షణతో వెళ్ళినటువంటి పార్టీ మాది. మాకు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, మా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారు కానివ్వండి, క్రమశిక్షణతో ముందుకెళ్తున్నటువంటి పార్టీ కాబట్టి మేము గౌరవిస్తూ, విధి విధానాలు గౌరవిస్తూ ప్రజల కోసం పనిచేస్తూ ముందుకెళ్తున్నాం. ఇటువంటి ప్రక్రియలో ప్రతి చోట కూడా అడుగడుగున సమస్యలు సృష్టిస్తూ ఈ విధంగా అధికార దుర్వినియోగం చేసే విధంగా వీళ్ళు చేసినటువంటి చర్యను ఖండిస్తూ పూర్తిగా ఇది ఏ కార్యాలయం అంటే పార్టీ కార్యాలయం కాదు, ఒక అధికారులు ఉన్నారు అక్కడ. ఎందుకంటే కమిషనర్ గారు ఉంటారు అక్కడ, ప్రాసెస్ చేసే ఇన్ఛార్జ్లు డిఈలు ఈలు వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళతో ఎవరితో చెప్పినా కూడా మేము సామరస్యంగా ప్రొసీజర్స్కి మేము ఆపోజిట్ కాదు, బట్ వీళ్ళు చేస్తున్నటువంటి అధికార దుర్వినియోగాన్ని సహించబోము. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ గారు కానివ్వండి, కూటమి ప్రభుత్వం అన్ని చోట్ల కూడా ప్రజలకు చేస్తున్న అన్యాయాన్ని కూడా ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరిని ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారో మనం చూస్తున్నాము. కానీ ఇప్పుడు చెప్తున్నాం, ఇటువంటి సమస్యలు ఎన్ని వచ్చినా ఈ విధంగా మీరు చేస్తున్న ప్రతి ఒక్కటిని కూడా ఖండిస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఉన్నటువంటి క్రమశిక్షణతోనే మేము ఖచ్చితంగా పోరాడతాము. ఇప్పుడు ఎస్పీ గారితో కూడా క్లుప్తంగా ఈ విషయం గురించి మాట్లాడడం జరిగింది. తదుపరి యాక్షన్ కూడా తీసుకుంటామని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. మేము కూడా ఖచ్చితంగా ఇటువంటి పునరావృతం కాకుండా కూడా తప్పకుండా ముందుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమ పథకాలు, సంక్షేమము గాలికి వదిలేసి ఈరోజు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన దాడులు చేయడం, కేసులు పెట్టడం, అక్రమంగా బంధించడం లాంటి చర్యలకు దిగజారుతున్న ఈ కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెబుతాం. మరి అందులో భాగంగా నిన్న జెడ్పీ సమావేశం జరుగుతున్న సందర్భంగా ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక వీధి రౌడీలాగా, అదే మాదిరిగా ఒక పశువుల కాపరి కంటే అద్దుమానంగా మరి జెడ్పీ సమావేశంలో కేవలం ఒక జగనన్న ఫోటో చూసి వీళ్ళకి వణుకు పుడతా ఉంది. మరి పశువుల కాపరి కంటే అద్దుమానంగా అరుస్తూ వీధి వేషాలు వేసుకుంటూ ముందుగానే మీడియాతో మాట్లాడుకొని మీడియాతో మైకులు కూడా సెట్ చేసుకొని అక్కడ పోయి హంగామా చేస్తున్నారంటే వీళ్ళకు ప్రజల మీద కానీ ప్రజల సమస్యలపైన ఎంత అవగాహన ఉందో అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా శాసనసభ్యులు అనేటువంటి వాళ్ళు ప్రజాబద్ధంగా, ప్రజలకు అనుకూలంగా, ప్రజలకు సేవ చేయాల్సింది పోయి సమస్యలపైన మాట్లాడాల్సింది పోయి కేవలం జెడ్పీ చైర్పర్సన్ బోయ గిరిజమ్మ ఒక బీసీ మహిళ, ఆమె అనుమతి లేకుండా ఆఫీసులోకి ఎమ్మెల్యేలు ఎలా లోపలికి వెళ్తారని చెప్పి నేను ఈ విధంగా ప్రశ్నిస్తా ఉన్నా. అంటే ఇది రెడ్ బుక్ రాజ్యాంగం, అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి కేవలం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అదే మాదిరిగా ఎమ్మెల్యే లోకేష్ గారికి దగ్గర కావాలని చెప్పి ముగ్గురు ఎమ్మెల్యేలు నిన్న ఒకరి మించి ఒకరు పగటి వేషగాలు కాని మాదిరిగా ఒకరి మించి ఒకరు వేషాలు వేస్తామంటే సమాజం సిగ్గుతో తలదించుకుంటా ఉంది. మేము ఒకటే చెప్తున్నాం. అదే సందర్భంలో ఈ లోకల్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు నిన్న అదే మాదిరిగా మున్సిపల్ కార్యాలయం కూడా వెళ్ళాలని చెప్పి వాళ్ళ కార్యకర్తలు హుకుం జారీ చేస్తే అక్కడ వెళ్ళి టీడీపీ కార్యకర్తలు ఒక గూండాల్లాగా, ఒక వీధి రౌడీల్లాగా, ఒక చిల్లర వేషాలు వేస్తూ సాక్షాత్తు ఈ అనంతపురం నగరంలో మున్సిపాలిటీ కార్పొరేషన్ ప్రథమ పౌరుడైనటువంటి మేయర్ చే మేయర్ యొక్క ఛాంబర్లోకి అక్రమంగా దూరి అక్కడున్న సబార్డినేట్ని దూషించి బీగాలు పలగొడతామని చెప్పి అధికారం ఎవరు ఇచ్చారు వీళ్ళకి? ఆఫీస్లోకి వెళ్ళి ఆ చైర్ను కూడా ఇష్టానురాజ్యంగా చైర్ని పక్కన తోలి టేబుల్ ఎక్కి ఫోటోలు పెడతా ఉంటే ఇక ఆటవిక ఈ విధానాన్ని అరికట్టాల్సిన సమయం ఆసన్నమైంది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కూడా ఒకటే సన్నద్ధమైన ఇక్కడ Jagananna two point O wild fire మొదలవుతా ఉంది. వీళ్ళు చేసే ప్రతి ఆటకి కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్తాం, ఎక్కడికెక్కడ అడ్డుకుంటాం. వీళ్ళు చేసే ప్రతి చర్యకి చర్యగా ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం.